ఈరోజు నిన్ను ఎవరైనా ఆపారంటే అది నీ బలహీనతని. ఈరోజు మందిరానికి రాకుండా ఆపుతున్నారని చెప్తూ ఉంటారు. ఉపవాసం ఉండకూడదని వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని ఆపుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. ఏదో చెప్తున్నారని, ఏదో చేస్తున్నారని చెప్తూ ఉంటారు. ప్రియ సంగమా, ప్రియ దైవ జనాంగమా, నేను మిమ్మల్ని ప్రేమపూర్వకంగా మరి మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. మీరు స్వచ్ఛమైన జీవితంలో ఉన్నారు. ప్రభు మీకు ఇచ్చిన స్వాతంత్ర జీవితంలో ఉన్నారు. కాబట్టి ఆ స్వాతంత్రము మీరు ప్రభువుకు అప్పచెప్పవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రభు సన్నిధిలో మనం ఉండాలి. ప్రభు సన్నిధిలో ప్రతి మేలును తలుచుకుంటూ ఉండాలి. ఈరోజు ఒకవేళ నువ్వు ఆ కృతజ్ఞత లేకుండా, ఆ కృతజ్ఞత, ఆ మేలులు నీకు జ్ఞాపకం లేకపోతేనే దేవుని మందిరంలోకి నువ్వు కనబడకుండా ఉంటావు. ఆదివారపు ఆరాధనలో నీ పాలు పంచుకోలేక ఉంటున్నావు అంటే ఎవరికో ప్రాముఖ్యత ఇస్తున్నావు, అంటే దేవునికి ప్రాముఖ్యత ఇవ్వకుండా.